Audio Jungle. Audio Jungle.
ఉన్నప్పుడు anakapalli kapu సంఘానికి ఈ స్థలం సర్వే నెంబర్ డెబ్బై ఐదు బై ఒకటి లో గల ఎకరా డెబ్బై ఐదు సెంట్లలో ఎకరం సైట్ని కేటాయించడం జరిగింది. దాని నిమిత్తం ఉడా నిధుల నుంచి వచ్చి యాభై లక్షల రూపాయలతో బౌండరీ వాల్ కూడా నిర్మించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షల రూపాయలు గ్రాంట్ కూడా ఇచ్చారు. ఇది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ అమర్నాథ్ రెడ్డి kapu ఎమ్మెల్యే అయిన తర్వాత ఆడు కాపులకే ఎన్నుపోటు పొడిచాడు. kapu భవనాన్ని తీసుకెళ్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంగా కట్టుకుని, జిల్లా కార్యాలయంగా పెద్ద కోట్లతో కట్టుకుని విలాస పురుషుల్లాగా ఉండాలని చెప్పని వైసీపీ పార్టీ వాళ్ళు అనుకున్నారు. కాపులకి అన్యాయం జరిగింది కాబట్టి ఈరోజు అమర్నాథ్ని anakapalli నుంచి ఎమ్మెల్యేగా తరిమి కొట్టారు. కాబట్టి గాజువాకలో ప్రజలు కూడా బుద్ధి చెప్పారు అతనికి. అలాగే మా జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు కాపులకి ఇచ్చారు, ఇద్దరినే కూడా ఓడించడం జరిగింది. కాపులు భారీ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కాపులు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు. వాళ్ళకి ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకుని, వాళ్ళకి జీవీఎంసీ పర్మిషన్స్ కూడా లేవు, కానీ ఇవాళ జీవీఎంసీ అధికారులు నోటీసులు అంటించారు. కాబట్టి గతంలో కాపులకి ఎలక్ట్ చేశారు కాబట్టి ఈ భవనాన్ని కాపులకి హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా మీ kapu సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మనం ఏదైతే స్థలంలో నుంచి మనం మాట్లాడుతున్నామో ఇదే స్థలాన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పీలా గోవింద్ గారి హయాంలో ఇది kapu కార్పొరేషన్ బిల్డింగ్ కట్టించడం గురించి కాపులందరికీ ఈ కేటాయించడం ఈ స్థలం కేటాయించడం జరిగినది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఈ స్థలాన్ని వైసీపీ ప్రభుత్వం అన్యక్రాంతులుగా ఆక్రమించి ఈ స్థలాన్ని వైసీపీ పార్టీ కార్యాలయం కట్టుకోవడం నిర్మించడం కొరకు వీళ్ళు ప్రయత్నిస్తున్న టైంలో ఆ టైంలో గ్రామం నుంచి నేను ఇంకొక తదితరులు ఇంకొక ఐదుగురు కలిపి హైకోర్టుని అప్రోచ్ అవడం జరిగింది.